త్రిపురి, బాలా త్రిపురి, బాలా త్రిపురి, చిట్టి తల్లి, చిన్న తల్లి, చిట్టివా నువ్వు? చిన్న చిట్టి తల్లివా? ఎవరు? శర్వానమ్మవా? శర్వాణి, శర్వాణి, శివాని, చిట్టి తల్లి, చిన్న బంగారి, చిన్న బంగారి. ఎంత పొరుతున్నావు? చుచ్చుకు చుచ్చుకొని చప్పురిస్తున్నావు. డిష్ డిష్ అంటావా? ఇట్లా పట్టుకున్నావు. Dish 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 dish. ఉందమ్మా. త్రిపురియా, బాలా త్రిపురియా, బంగారు బొమ్మ. పైకి లేగలే. ఓ అమ్మాయిగో, అన్న మొత్తం లేచుకొస్తుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? వెళ్ళిపోదాం మళ్ళీ, పోదాం కార్లా. కార్లో అట్ట ట్రిప్ వేసి వద్దామా? కూర్చుని నిలబడదట, నిలబడుతుందట. ఎక్కడికి వెళ్దాం? దా మళ్ళీ రా, పోదాం దా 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 రా దా. ఎక్కు, పైకి ఎక్కి.